నమస్తే, welcome to T V fifteen news. Anakapalli జిల్లా నక్కపల్లి పారిశ్రామిక పరంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నక్కపల్లిలో ఆధునిక సదుపాయాలతో కూడిన మోడల్ పోలీస్ స్టేషన్ నిర్మిస్తున్నారు. జాతీయ రహదారి పక్కన ప్రస్తుత పోలీస్ స్టేషన్ ఎదురుగా జాతీయ రహదారిని ఆనుకుని పోలీసు నివాస గృహాల సముదాయం ఉండే ప్రదేశంలో ఈ నూతన పోలీస్ స్టేషన్ను నిర్మించనున్నారు. హెటెరో రసాయన పరిశ్రమ వారు సిఎస్ఆర్ నిధుల నుంచి రెండు పాయింట్ ఐదు కోట్లు కేటాయించడంతో ఆదివారం ఉదయం హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ హరీష్ గుప్తాలు నూతన పోలీస్ స్టేషన్ భవనానికి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ శెట్టి, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్కి చెడ్డ పేరు రాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ప్రతి ఒక్కరికి కూడా పోలీసింగ్ అంటే ఇలా చేయాలి, పోలీస్ అంటే ఇలా ఉండాలి అనేటట్టుగా ఈరోజు మా డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేస్తుంటుంది. దానికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా నేను ఎందుకంటే దీన్ని ఇంత పట్టుబట్టాను, మనకి నక్కపల్లి అంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ అవుతుంది. ఇప్పుడు ఆర్సెల్ మెటల్ వస్తుంది, బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, టౌన్షిప్ పెరుగుతుంది, ఆటోమేటిక్ గా పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్త్ కూడా పెరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి. సో ఈ డిపార్ట్ ఈ బిల్డింగ్ ని నేను కమింగ్ సూన్ ఒకవేళ డిఎస్పీకి కన్వర్ట్ చేసిన, ఎస్డిపి కన్వర్ట్ చేసినా కూడా దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈ బిల్డింగ్ ని కట్టే ఏర్పాటు చేయమని హెటిరో వాళ్ళని నేను నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. ఎందుకంటే కమింగ్ సూన్ మనకి జోనల్ అంటే ఆర్డీఓ జోన్ మనకి ఏదైతే ఉందో ఆ జోన్ పెరిగినా కూడా థర్డ్ జోన్ వచ్చినా కూడా డివిజన్ వచ్చినా కూడా ఆటోమేటిక్ రెవెన్యూ డివిజన్ వేరైన తర్వాత ఆటోమేటిక్ ఇక్కడ కూడా మనకి డిఎస్పీ ఒకరు సెపరేట్ గా రావాల్సిన అవసరం ఉంటుంది. సో రెండింటికి ఉపయోగపడేటట్టుగా ఈ డిపార్ట్ ఇది కన్స్ట్రక్ట్ చేయమని, అదేవిధంగా ఇప్పుడున్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ని కూడా వీలైతే పీపీపీ మోడల్లో ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కమ్ ఏదైనా రెసిడెన్స్, మన రెసిడెన్స్ ఇన్ సెన్స్ ఒక రూమ్స్ ఏదైనా కట్టి ఒక గెస్ట్ హౌస్ లో, పోలీస్ గెస్ట్ హౌస్ లో కనుక కన్స్ట్రక్ట్ చేయగలిగితే ఫర్దర్ గా అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేసుకుంటూ ఆ పరంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.
మీరు అప్పుడు అప్పుడు రావచ్చు. ఇది మీ బిల్డింగ్, మన బిల్డింగ్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ కాదు. ఓకే, సో మాకు మంచి బిల్డింగ్ ఉంటే మీకు మీరు మీరు హాస్పిటల్ పోయినప్పుడు మంచి హాస్పిటల్ ఉంటే ఎట్లా ఉంటుంది, ఆ పోలీస్ బిల్డింగ్ కూడా అట్లాగా ఉండాలా. సో మీరు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలా, మీకు అక్కడ ప- ప- ఏమేమి ఫెసిలిటీస్, ఏం సర్వీసెస్ కావాలో అన్ని దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలా. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేవు కాబట్టి ఇది హో- హోమ్ మినిస్టర్ గారు ఆ ప్రయత్నంగా అది కృషి పెట్టి ఫండ్స్ తెచ్చి, సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఈ బిల్డింగ్ కడుతున్నారు. మంచి బిల్డింగ్ అవుతుంది. ఆ, ఇది స్టేట్ లెవెల్లో కూడా హెచ్ఎం గారు బాగా హార్డ్ వర్క్ చేసుకొని మంచి బిల్డింగ్స్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోడల్ పోలీస్ స్టేషన్ లాగా క- కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. So I heartfully thank Honourable Home Minister for her efforts in bringing the police, in uh, helping us in creating the infrastructure for the police Department, and I wish you all the best, and I fully ఈ నైన్ మంత్స్ లోపల.